Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది sorakaya masala pulusu అండి. ఒకసారి sorakaya pulusu ఇలా పెట్టుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో సొరకాయ దప్పలం కూడా పోస్ట్ చేశాను, అది చాలా బాగుంటుందండి. అది పాతకాలం వంట కూడా. ఇది మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ఒకసారి ఇలా చేసుకొని చూడండి, అచ్చం చేపల పులుసులాగే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకుంటారని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అందరూ చేసుకునేదే, కాకపోతే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. నేనైతే ఇలా ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. తీసుకొని వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా, ముక్కలుగా కాకుండా. చూసారా, నేను ఇలా అయితే ఇలా పేస్ట్ చేసేసుకున్నాను మొత్తం ఆనియన్ టమాటా పేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను అండి. ఆయిల్ టూ త్రీ స్పూన్స్ వరకు పడుతుందండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. చూసారు కదా, నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న ముక్క తీసుకున్నాను అంతే సొరకాయ. చూసారు కదా, ఒక పెద్ద సొరకాయలో చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది మనకి పులుసుకి. ఇప్పుడు ఆయిల్ వేగిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఆవాలు, కరివేపాకు, తర్వాత సొరకాయ ముక్కలు కూడా ముందు వేసి వేయించుకుంటున్నానండి ఆయిల్లో. కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతాయి. పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసం. ఇలా ఆయిల్లో ముందే ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సొరకాయ ముక్కలకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయండి. అందుకనే నేను ముందుగా ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఊరికే సొరకాయ చాలా స్మూత్గా ఉంటుంది కదా, చాలా తొందరగానే మగ్గిపోతుంది. మరి మనం బాగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా టమాటాను ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చింతపండును కొంచెం ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనకి ఈ టమాటా పేస్ట్లో ఉన్న వాటర్ అంతా మనకి మగ్గిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం మెంతి పొడి యాడ్ చేసుకుంటున్నానండి. మనం పులుసులో మెంతి పొడి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు.
ఇలా చూసారు కదా, ఇప్పుడు నేనైతే లిడ్ క్లోజ్ చేసి కొంచెం సేపు అయితే కుక్ చేసుకుంటున్నాను, ఆ వాటర్ అంతా మొత్తం అయిపోయే వరకు. ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసాను. మీకు తక్కువ కనిపిస్తుంది కానీ ఆ వీడియో అయితే నాకు మిస్ అయింది. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. మొత్తం ఆయిల్ అంతా ఫ్లోట్ అయ్యే వరకు అలా కుక్ చేసుకోవాలి. ఫ్లోట్ అయిన తర్వాత ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. కొంచెం దీనికైతే మనకి కారం ఎక్కువగానే ఉండాలి, ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది మనకి కర్రీ కూడా. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత నేను చింతపండు పులుసు పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు ముక్కలు కూడా మనకి బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఫైనల్గా అయితే చింతపండు పులుసు వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పులుసు వేసుకున్నాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ పాటు క్లోజ్ చేసుకొని బాగా దగ్గర దగ్గరికి అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను ధనియా పొడి ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. మనకి ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ పులుసుకు బాగా పడతాయి. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను సాల్ట్ కూడా వేసుకున్నాను కొంచెం. లాస్ట్లో కొంచెం చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం చక్కగా ఫ్లోట్ అయింది, చిక్కగా అయిపోయింది కూడా కర్రీ కూడా. ఇప్పుడు నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను చూడండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే sorakaya masala pulusu అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న మార్పులు చేసుకొని ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి పొడి బెల్లం ముక్క వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.